మీనాక్షినాయుడు గారు చేసినటువంటి దుర్మార్గపు ఆలోచనలు ఎవరికి తెలియదు అనుకుంటున్నారు. రెండు వేల పద్దెనిమిది రెండు వేల పదిహేడులో ఇక్కడే చిన్న ఒక గ్రామము, ఒక ఎంపీటీసీ, బీసీ ఎంపీటీసీ పైన, ఎస్సీల పైన, బీసీ ఎంపీటీసీ ఒక ఎస్సీల పైన ఎస్సీ ఎస్టీ కేసు ఉన్నట్టు ఎస్సీ ఎస్టీలుగా ఉన్నటువంటి వారిపైన అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టడం జరిగింది, ఒక రేప్ కేసు పెట్టడం జరిగింది. వాటిని ఈ రోజు వరకు వాళ్ళు మనస్తాపం చెంది అటువంటి పేర్లు కూడా మేము చెప్పాలని అనుకుంటున్నాము. అది ముఖ్యంగా జరిగేదంతా కూడా తెలుగుదేశం వాళ్ళు చేసినటువంటి దుర్మార్గమైనటువంటి పనులు. వారు ఎస్సీలుగా ఉన్నటువంటి ఈ రోజు కూడా వాళ్ళు కేసులు ఎదుర్కొని బయట తిరుగుతూ ఉన్నారు. మరి ఆ రోజు ఎస్సీలను బీసీలతో కేసులు పెట్టించినటువంటి ఏది అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టేయడము, రేప్ కేసు పెట్టేయడము ఒక ఎంపీటీసీతో. మరి అటువంటి ఘనత ఒక చంద్రబాబు ఎవరు మీనాక్షి నాయుడికే దక్కింది తప్ప వేరే వాళ్ళకి దక్కలేదు. జరగరాని విషయాలపైన వాళ్ళు మాట్లాడటం జరిగింది. దానికి చక్కనైనటువంటి ఉదాహరణ చెప్పాలని, చక్కనైనటువంటి జవాబు చెప్పాలనేటువంటి ఉద్దేశంతో మేము తెలియజేయడం ఏంటంటే, పురుషోత్తం రెడ్డి అనేటటువంటి వ్యక్తి ఒక వ్యాపారస్తుడు. వ్యాపారం కోసం ఆయన ఎమ్మెల్యే దగ్గరికి వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. ఆయన ఒక మహానాయకుడు కాదు. అతనికి పార్టీకి ఒక అవినావ సంబంధం ఉండొచ్చేమో కానీ ఆయన ఒక నాయకుడు ఏం కాదు. కాబట్టి అతన్ని వ్యాపారస్తుని తీసుకొని వచ్చి ఎమ్మెల్యే గారికి అంటగట్టి ఎస్సీలను కొట్టించాడు అనేటటువంటి విధం చాలా తప్పు. అది ఈ ఆదోనిలో ఉన్నటువంటి పురుషోత్తం రెడ్డి ఎవరు ఏంటి అనేది ప్రతి ఒక్కరికి తెలుసు, ఉన్నటువంటి నాయకులు కూడా తెలుసు. ఆయన ఎటువంటి విధాల్లో ఏమి ఎట్లా ఉంటాడనే విధానంతో తీసుకొచ్చి ఎమ్మెల్యేకి అంటగట్టడం అది తప్పని మేము చెప్తున్నాము. అదేవిధంగా ఇంకొక మాట మాట్లాడారు, ఎస్సీలు వైసీపీ వచ్చిన తర్వాత ఎస్సీల పైన దాడులు జరిగాయని. సాక్షాత్తు ఆనాటి ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ఎస్సీలు ఎవరు పుడతారనేటువంటి ప్రశ్నించినటువంటి వ్యక్తి ఈరోజు ఎస్సీలుగా నిలబడి ఈరోజు ప్రశ్నిస్తున్నారంటే మాకు సిగ్గుసేటుగా కనిపిస్తుంది. మరి అటువంటి కుటుంబాలు ఎన్ని చెప్పాలో ఊరూరికి చెప్పాలంటే కూడా మేము చెప్పుకోగలము. గతంలో జరిగినటువంటి ప్రతి ఎస్సీల పైన దాడులన్నిటికీ తెలుగుదేశం పార్టీ ముఖ్య కారణము. తెలుగుదేశంలో ఉన్నటువంటి సెక్స్ రాకెట్ పైన కూడా ఎస్సీల పైన జరిగింది, అది ప్రపంచమంతటి కూడా తెలుసు. విమర్శన చేసేదానికి ఏదైనా ఆలోచనతో చేయాలి తప్ప ఏది మంచి ఏది చేయడని. ఈరోజు పురుషోత్తం రెడ్డి సొంత విషయం పైన ఆయన తన కుటుంబ విషయాల్లోనో లేకపోతే వాళ్ళకున్న సంబంధాలతోనో ఆ ఊరికి వెళ్ళడం జరిగింది. అక్కడ జరిగినటువంటి పరిణామాల్లో వాళ్ళిద్దరూ వాళ్ళు స్వతంత్రంగా కొట్లాడుకున్నటువంటిది. ఈరోజు పార్టీకి అంటగట్టి వైసీపీ నాయకుడు, ముఖ్య అనుచరుడు, ఎమ్మెల్యే అని ఏదేదో చెప్తున్నారు. ఎమ్మెల్యే గారికి కానీ పురుషోత్తం రెడ్డి గారికి కానీ ఎటువంటి సంబంధాలు లేవు. ఉన్నా కూడా ఒక వ్యాపార విషయంలో వచ్చి మాట్లాడుతూ ఉండొచ్చు అన్నటువంటిది మాకు నూటికి నూరు శాతం తెలుసు. కానీ అటువంటి విషయాల్లో తీసుకొచ్చి పార్టీని ఏదో భ్రష్టు పట్టించాలనే విధంగా చూస్తున్నారు, అటువంటిది లేదు. ఈరోజు ఎక్కడ లేనటువంటి అద్భుతమైనటువంటి ఆంధ్రప్రదేశ్లో మహాశిల్పాన్ని ఈరోజు అంబేద్కర్ గారిది పెట్టారు, న్యాయశిల్పం అని. మరి గత ప్రభుత్వంలో ఎందుకు చేయలేకపోయారు, ఈ ప్రభుత్వంలో ఎందుకు చేశారనేది. రాష్ట్ర నడిబొడ్డులో ఉన్నటువంటి ఇరవై ఎకరాల సువిశాలమైనటువంటి స్థలములో ఈరోజు ప్రపంచంలోనే అత్యున్నతమైనటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టినప్పుడు మరి ఇప్పుడు మాట్లాడే నాయకులకి ఏమైంది? ఈరోజు ఒక ఒకసారి ఆలోచన చేయండి. ఎవరు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల సైడ్ ఉండి మాట్లాడుతున్నారు అనేది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయము. ఈరోజు నా ఎస్సీ, నా బీసీ, నా మైనారిటీ అని చెప్పేటటువంటి దమ్మున్న వ్యక్తి ఒక జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటి ఆలోచనలు పుణికిపుచ్చుకొని ఈరోజు స్థానిక ఎమ్మెల్యే గారు సాయి ప్రసాద్ రెడ్డి గారు, ఆయన కుమారుడు అయినటువంటి మనోజ్ రెడ్డి గారు వాళ్ళ యొక్క ఆదేశాలు నాయకత్వాన్ని పెట్టి ఈరోజు ప్రతి ఊర్లో కూడా ఎటువంటి గలాటాలు జరగకూడదు అనేటువంటి ఉద్దేశంతో ప్రతి వాళ్ళని కూడా సమన్వయపరుస్తూ పార్టీని ముందుకు తీసుకుపోతూ ప్రభుత్వంలో ఇంకా మంచి చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు జరుగుతూ ఉంటే అనవసరమైనటువంటి వ్యక్తిగత విషయాలు తీసుకొచ్చి పార్టీకి అంటగడుతున్నటువంటి ఈ నాయకుల్ని మాట్లాడటం చూస్తే సిగ్గుచేటు అనిపిస్తుంది, అసహ్యం కూడా అనిపిస్తుంది. మాట్లాడేటప్పుడు ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా ఆలోచన చేసి పూర్వపరాలు విచారణ చేసుకొని విమర్శలు చేస్తే ప్రతి ఒక్కరు కూడా మంచిగా ఉంటుందని, ప్రజలకు మంచి జరుగుతుందని, జరిగిన విషయాలు ప్రజలకు తెలుస్తుందని ప్రెస్ మీట్లో పాల్గొన్న నాయకులందరికీ, తెలుగుదేశం పార్టీలో ప్రెస్ మీట్లో పాల్గొన్న ప్రతి ఒక్క నాయకుల్ని నేను పేరు పేరున ప్రశ్నిస్తున్నాను. ఈ విషయం నిజం కాదా అని ఇష్యూలో జరిగినటువంటి అటెంప్ట్ మర్డర్ కేసు కానీ, అయిన తర్వాత రేప్ కేసు కానీ పెట్టించి నిజం కాదా, దాని విషయం మాట్లాడడానికి మేము ఎప్పుడైనా సిద్ధంగా ఉన్నాము. దాంతో మేము ప్రతి ఒక్కరితో కూడా మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాము. ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే తమ్ముడు ఉన్నటువంటి నా ఉమాపతి నాయుడు గారిని ఎస్సీలను ఎన్ని ఇబ్బందులు పెట్టించారో వాటిని కూడా మేము మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాము. దాంట్లో నష్టపోయినటువంటి వాళ్ళు ఈ రోజు కూడా ఎంతో ఇబ్బందుల్లో ఉన్నారు, వాళ్ళని కూడా పిలుచుకొచ్చి మాట్లాడదాం, దానికి సిద్ధంగా ఉన్నామని ఉన్నటువంటి ఎవరైతే నాయకత్వంలో మా ప్రెస్ మీట్లో మాట్లాడారో వాళ్ళందరికీ కూడా నేను ఈరోజు ఒక అభ్యర్థన చేస్తున్నాను, మీరు మాట్లాడడానికి సిద్ధమా అని. ప్రజలపై ఎవరికి ఎవరికి ఎస్సీలకి ఇబ్బంది జరిగిందో, ఎన్ని విధాలుగా ఇబ్బంది జరిగిందో, ఎవరికి ఏ విధంగా జరిగిందనే తెలుగుదేశం పార్టీలో మీనాక్షి నాయుడు నుంచి కానీ వాళ్ళ తమ్ముడి నుంచి కానీ ఉన్నటువంటి ఎస్సీ నాయకుల నుంచి కూడా ఏం జరిగిందో మేము చెప్పగలము. చెప్పేదానికి మేము సిద్ధంగా ఉన్నాము. దానికి సిద్ధపడి వస్తే మేము ఎప్పుడైనా మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాము. అయితే ఎలక్షన్స్ వచ్చేటటువంటి ఈ టైంలో ఎటువంటి రప్చర్ చేయాల్సిన అవసరం లేదు. అదేదో పెద్దలు అన్నారంట, ఏదో సామెత. ఈరోజు ఉన్నటువంటి ఆ విషయంలోనే మాట్లాడడానికి ఎస్సీ ఎస్టీ కేసు అనేటటువంటిది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం ఏంటంటే, ఎప్పుడైనా ఎస్సీ ఎస్టీ కేసు అయితే దాన్ని హాస్పిటల్ నుంచి ఉన్నటువంటి ఎమ్మెల్సీని తీసుకుంటారు. ఎమ్మెల్సీ ద్వారా దాన్ని కేసు బుక్ చేస్తారు. బుక్ చేసిన తర్వాత విచారణ చేస్తారు. విచారణ చేసిన తర్వాత కేసు బుక్ చేసి వాళ్ళని రిమాండ్కి పంపడం జరుగుతుంది. ఈ రోజు కూడా పురుషోత్తం రెడ్డి అనేటటువంటి వ్యక్తి పైన ఎట్టి పరిస్థితుల్లోనూ ఆయనకి ఎఫ్ఐఆర్ అయ్యింది. ఆయన తొందరలోనే అరెస్ట్ చేస్తారు. ఆ విషయాన్ని మేము ఆల్రెడీ ఆర్డీఓ గారు కూడా మేమే మెమోరాండం ఇచ్చాము. ఆ మెమోరాండంలో ఎస్సీ నాయకులు మరి ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఆయన తప్పక అరెస్ట్ చేయాలని మేమే ముందు అడిగాము. కాబట్టి ఈ విషయాలన్నీ తెలియకోకున్నట్ల ఏదో ఎద్దినింది గాడి గట్టేయండి అన్నట్ల ఏదో జరిగిందని పరిగెత్తుకుని పోయి మాట్లాడేటటువంటి మీరు ఈ ఈ విషయాలను కూడా మీరు కనుక్కోవాలని ఒక ఆలోచనతో చెప్తున్నాము. దయచేసి ఇటువంటివి ఏం చేయొద్దండి. పీస్ఫుల్గా ఉంది గ్రామాలన్నీ కూడా, ఎక్కడ కూడా ఎస్సీ ఎస్టీల పైన దాడులు జరగవు. జరిగేదాన్ని నిలబెట్టేటటువంటి శక్తి ఒక వైఎస్ఆర్సీపీకి మాత్రమే ఉంది కానీ తెలుగుదేశానికి లేదని మేము గంటా పదంగా చెప్తాము. ఎందుకు చెప్తున్నామంటే ఆయన ఎస్సీలో ఎవరు పుడతారా అన్నటువంటి హేళన చేసినటువంటి వ్యక్తి, వాళ్ళు సా సరిగ్గా స్నానాలు కూడా చేయరని చెప్పినటువంటి వ్యక్తి, అంత నీచంగా మాట్లాడినటువంటి వ్యక్తిని గురించి ఈరోజు మీరు పార్టీ తరఫున వచ్చి మాట్లాడటం అది భావ్యం కాదు. ఎస్సీలుగా ఉన్నటువంటి మేము సిగ్గుపడి తల వంచుకునే దించుగా మీరు చెయ్యొద్దండి. ఎస్సీలు, బీసీలు, మైనార్టీలు ఎప్పుడు ఏదున్నా కూడా ఎవరికైనా కూడా సేవ చేసే విధంగానే ఉంటారని ఈ సందర్భంగా తెలియజేస్తూ మిగతా విషయాలన్నీ కూడా ఇంకా తెలిసిన వాళ్ళు మాట్లాడతారు. నా పేరు తాయప్ప సంగిపోగు, నేను జిల్లా కార్యదర్శి ఎస్సీ సెల్గా పనిచేస్తున్నాను వైఎస్ఆర్సీ పార్టీలో. Thank you.
ఈరోజు తెలుగుదేశంకి సంబంధించిన ఎస్ఎస్ఎల్ కమిటీ, ఎస్ఎస్ఎల్కి సంబంధించిన వాళ్ళు, ఎస్సీ నాయకులు అంతా కలిసి జయమ్మ గారిని హాస్పిటల్కి పోయి పరామర్శించడం జరిగింది. ఓకే, అలాంటి మంచి పనులు చేసుకుంటూ పోతే మేము ప్రతి ఒక్కరిని కూడా అభిమానిస్తుంటాము. కాకపోతే ఇక్కడ ఒక ముఖ్య విషయం వాళ్ళు మాట్లాడడం జరిగింది. ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారు ఆ వ్యక్తిని ఆయన ఒక ముఖ్య అనుచరుడు అని చెప్పి ఆయన్ని కాపాడుతున్నాడు. పోలీస్ స్టేషన్లో కేసు అయితే కేసు అయితే అయ్యింది, ఆయన్ని అరెస్ట్ చేయకున్నట్లు ఉన్నారు. ఆయనకి స్టేషన్ బెయిల్ ఇవ్వడానికి కూడా ప్రయత్నం చేస్తున్నాడు అని మా గౌరవనీయులైన ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారి మీద వాళ్ళు ఒక చిన్న మాట మాట్లాడడం జరిగింది. వాళ్ళకి ఈ ప్రెస్ మీట్ సందర్భం ఒక విషయం చెప్తున్నాను. ఇప్పుడు ఎమ్మెల్యే గారు ప్రతి ఆదోనిలో ప్రతి ఒక్క ఎస్సీ వాళ్ళు, ప్రతి బీసీలు, ప్రతి సంబంధించిన ప్రతి వ్యక్తి ఆయనకి అతని ఎమ్మెల్యే గారికి బాధ్యత అది ఖచ్చితంగా. ఇది ఎప్పుడైతే జరిగిన వెంటనే పురుషోత్తము ఆయన పురుషోత్తమ రెడ్డి ఆయన ముఖ్య అనుచరుడు అయితే పోలీస్ స్టేషన్లో అంత తొందరగా S C L S C S T case ఎంత తొందరగా ఎందుకు అవుతుంది? అది మొన్ననే అయ్యింది. అది ఇప్పుడు ఆయన చెప్పుకోకుండా ముందేనే అయింటుంది. దాన్ని ఖచ్చితంగా ఆయన చెప్పి ఇమ్మీడియట్లీగా దాన్ని కేసు చేయండి అని చెప్పినందుకే అంత తొందర కేసు అయింది. మరి అది అయిన తర్వాత పోయి వీళ్ళు అరెస్ట్ చేయలేదు అనే మాట చెప్పడం నాకు చాలా సిగ్గుచేటు కనబడుతుంది. అందులో వచ్చి ఫస్ట్ మన ఎస్సీ సంబంధించి ఎస్టీకి సంబంధించిన మానిటరింగ్ కమిటీ రవికుమార్ ప్రసాద్ పోయి ఫస్ట్ పోయి వాళ్ళని ఆయన పరామర్శించి స్టేషన్లో పోయి ఆయన దగ్గరుండి వీళ్ళపైన ఖచ్చితంగా మా వ్యక్తులైనా మా పార్టీకి సంబంధించిన వాళ్ళైనా సరే కేసు పెట్టడం అని చెప్పి చెప్పడం జరిగింది. ఇది ఎందుకు మరి ఆయన మీద ఎమ్మెల్యే గారి మీద ఎందుకు బురుజు చల్లుతున్నారో నాకు అర్థం కాకుండా అట్లుంది. అంటే ఈ టైంలోనే వాళ్ళకి గుర్తొచ్చిందే, ఎలక్షన్ టైంలోనే గుర్తొచ్చిందే. సరే, ఎలక్షన్ టైంలో గుర్తొచ్చింది ఓకే, ఆయన పైన కేసు ఏమైనా కాకోకున్నట్లు ఏమైనా చూసుకుంటున్నాడా ఎమ్మెల్యే గారు? ఇంత ఖచ్చితంగా ఇంత న్యాయంగా ఇంత పరిపాలనిస్తున్న వ్యక్తుల మీద ఇలాంటి బురద చల్లడం మంచిది కాదని చెప్పి ఈ మీటింగ్ పరంగా తెలుగుదేశం ఎస్ఎస్ఎల్ కమిటీ వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. ఓకే, నా పేరు C Chalapathi, in town S S L అధ్యక్షుడు.
నానతపల్లిలోన మన గలాట జరిగింది. అది ఇద్దరు వ్యక్తి వ్యక్తిగ వ్యక్తిగత వాళ్ళిద్దరు సమస్య గలాట వల్ల వాళ్ళు ఏదో సైట్ విషయం ప్రాబ్లం వల్ల జరిగింది. ఆ సైట్ విషయం ప్రాబ్లం వల్ల అది వాళ్ళిద్దరి సమస్యని ఈరోజు ప్రెస్ మీ మీడియా ద్వారా చూ ప్రెస్ మీడియా ద్వారా చూసినాను. టీడీపీ వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అది అది వచ్చి ఎమ్మెల్యేకి సాయిప్రసాద్ రెడ్డికి పేరు తీయడం జరిగింది. దాని ఆ విషయం మీద మేము కూడా ఖండిస్తున్నాం. అది వాళ్ళిద్దరి మధ్యన జరిగిన సమస్య. అది పార్టీకి కానీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి కానీ ఎటువంటి సంబంధం లేదు. ఈ అవకాశం ఇచ్చిన మీ మీడియాకు అందరూ నమస్కారం. నా పేరు నరసింహులు, మున్సిపల్ వైస్ చైర్మన్.
రెండు రోజుల క్రితం నానంత పల్లిలో జరిగిన దళితుల మధ్య జరిగిన ఘర్షణను తెలుగుదేశం పార్టీ వారు వైఎస్ఆర్ పార్టీల మీద అంటగట్టడము ఇది మంచి పద్ధతి కాదని నేను తెలియజేస్తున్నాను. అలాగే మా స్థానిక ఎమ్మెల్యే మీద కూడా వాళ్ళు అపనరాలు మోపుతున్నారు. ఇది ఎంతవరకు సమంజసమని నేను ప్రశ్నిస్తున్నాను. గత ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎం ఎంఆర్ఓ వనజాక్షి మీద ఎమ్మెల్యే చింతమనేని దాడి చేసినప్పుడు వీళ్ళందరూ ఎక్కడ పోయినారని నేను ఈరోజు ప్రశ్నిస్తున్నాను. మీరు ఏదైనా మాట్లాడేటప్పుడు మా ముఖ్యమంత్రి కులం చూడం, మతం చూడం, పార్టీ చూడం అని అనే నినాదంతో ముందుకెళ్తున్నారు. మా స్థానిక ఎమ్మెల్యే కూడా ఎప్పుడైనా కూడా ప్రతి కులానికి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, ఓసీలకి అందరికీ న్యాయం చేయడమే జరుగుతుంది కానీ ఎప్పుడూ అన్యాయం జరగలేదు. కాబట్టి ఆ నానంతపల్లి విషయంలో చట్టం తన పనిని తాను చూసుకోబోతుంది. అక్కడ కూడా ఏదైనా ఉంటే పోలీసు వరకు వాళ్ళు చూసుకుంటారు. దీనిని వైఎస్ఆర్ పార్టీకి అంటపట్టడము ఎంత మంచి మంచి పద్ధతి కాదని నేను తెలుగుదేశం పార్టీ వారిని ప్రశ్నిస్తున్నాను. ఇంకో విషయం ఏమంటే వాళ్ళ ఉనికిని కాపాడుకోవడానికి కోసం మా స్థానిక ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి మీద ఇలాంటి చౌకబారు మాటలు మాట్లాడడము సమంజసం కాదని నేను తెలియజేస్తున్నాను. ఇంకో విషయం ఏమంటే అక్కడ ఉండే దళితులు ఇంతకు ముందు గత తెలుగుదేశం ప్రభుత్వంలో జ జరిగిన ఎంతో మందికి జరిగినప్పుడు వీళ్ళందరూ ఎక్కడ పోయినారని నేను ఈరోజు ప్రశ్నిస్తున్నా. కాబట్టి ఏదైనా దళితుల మీద దాడి జరిగితే అది వైఎస్ఆర్ పార్టీకి ఎప్పుడూ వైఎస్ఆర్ పార్టీలో ఉండే దళితులు అందరూ అక్కడ పోయి ఖండిస్తాము, ఏమనుంటే పరామర్శిస్తాము, వాళ్ళకి చేతనంత సాయం చేసే వరకు వైఎస్ఆర్ పార్టీ లీడర్స్ కానీ, కార్యకర్తలు కానీ, మా ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి కానీ, యువనేత మనోజ్ రెడ్డి కానీ మేము ముందుంటామని మేము తెలియజేస్తున్నాము. నా పేరు Y P Gangadhar, S C cell town secretary.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.